హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు బెల్లం కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఎప్పుడైనా కానీ బెల్లం కొబ్బరి ఉండ సాగుతూ వచ్చిందంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఈరోజు అయితే నేను చూపిస్తానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ తీసుకొని తురుము పట్టుకున్నాను. ఎప్పుడైనా కొబ్బరి తురుములో మనకి తడి అనేది లేకుండా చూసుకోండి. గట్టిగా పిండి ఒకసారి దీనిలో ఉన్నటువంటి కొబ్బరి పాలను బయటికి తీసేస్తే మనకి కొబ్బరి ఉండ అనేది సాగుతూ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించండి. తర్వాత దీనిలో ఉన్నటువంటి ఏదైనా కొంచెం చెత్త లాంటిది ఉంటుంది కదా, వడపోసి పక్కన పెట్టుకోండి. అలాగే కొబ్బరి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చిన్నపిల్లలు పచ్చి కొబ్బరి రోజు తినడం వల్ల వారి మేధాశక్తి అనేది బాగా పనిచేస్తుంది అనమాట. పిల్లలు చురుగ్గా ఉంటారు. అలాగే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది అనమాట. ఈ కొబ్బరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అలాగే థైరాయిడ్ వ్యాధితో బాధపడే వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు చాలామందికి థైరాయిడ్స్ వస్తున్నాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా కొబ్బరి తినడం వలన చాలా వరకు తగ్గుతుంది. చక్కగా మనము తీగ పాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని ఉడికించుకోవాలన్నమాట. అలాగే మీకు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరిని ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు అనమాట, వేపుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి అంతగా తినం కాబట్టి నేను నెయ్యి వేసుకోను అనమాట. మనం ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి అయితే చూద్దామండి. ఇలా మనము చెయ్యితో కానీ టెస్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ తీగ పాకం వచ్చిందో లేదో తెలిసిపోతుంది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే పాకం అనేది మాడిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా తీగ పాకం రావాలండి. ఇలా తీగ పాకం వస్తేనే కొబ్బరి ఉండలు అనేవి సాగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు బాగా ఇష్టపడతారు ఇవి తినడానికి. చూసారు కదా ఎలా సాగుతుందో. ఇలా తీగ పాకం వచ్చేటప్పుడు మనము దీనిలో కొబ్బరి వేసుకుందామండి. మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, కొబ్బరి ఉండలు సాగుతూ వచ్చేవి కదా. ఇప్పుడు అలాగే ఇష్టపడతారు పిల్లలు కూడా. సాగుతూ కొబ్బరి ఉండలు ఉంటే ఇంట్లో చాలా ఇష్టపడతారనమాట తినడానికి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మీకు కావాలంటే దీనిలో కొంచెం నెయ్యి వేసుకోండి. నేనైతే నెయ్యి వేయట్లేదు, కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడే మీకు కావాలంటే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని చిన్న మంట మీద ఒక 15 నిమిషాల పాటు మనము ఉడికించితే ఇదంతా మనకి సపరేట్ అయిపోతుంది. కళాయికి దగ్గర ఉడికిపోయిన తర్వాత ఉండలు చుట్టుకోవాలండి. కానీ ఉడికించడం మాత్రము బాగా ఉడికించాలి మనము. జిగటగా ఈ కొబ్బరి అనేది ఉండ అయ్యేటంత వరకు మనము ఉడికించాలండి. అలా ఉడికిస్తేనే మనకి సాగుతూ కొబ్బరి ఉండలు తయారవుతాయి. చూశారు కదా, ఇక్కడ ఎలా దగ్గర అయిపోయిందో పెనంకి సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీనిలో నేనైతే పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు కొంచెం మిక్సీ పట్టుకున్నానండి. వేగించుకున్న పల్లీలు ఉంటాయి కదా, ఆ పౌడర్ వేస్తే చాలా టేస్ట్ అనమాట. అలాగే పల్లీలు కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కదా, ఆరోగ్య ప్రయోజనాలు దానివల్ల కూడా. అందుకే నేను వేస్తున్నాను, పిల్లలు తింటే బాగుంటుందని. ఇలా మనము చిన్న మంట మీద ఉడికించుకున్న తర్వాత ఇలా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి, ఉండ కడుతుందా లేదా అని చూసుకున్న తర్వాత మనము ఉండలు చుట్టుకోవాలండి. చల్లగా అయ్యాక ఇలా సపరేట్ అయిపోతే మనకి జిగటగా ఉండ తయారైపోయినట్టే. ఇప్పుడు నేను ఉండలు అయితే చుట్టుకుంటాను. రెడీ అయిపోయిందండి ముద్ద. చూశారు కదా ఎలా కనిపిస్తుందో, జిగురుగా మనకి ఇలా చూసేటప్పుడే తెలిసిపోతుంది జిగుటుగా ఉందా లేదా అనేసి. కొంచెం చల్లగా అయిన తర్వాత చేతికి ఆయిల్ అయినా కానీ నెయ్యి అయినా కానీ రాసుకొని ఇక్కడ ఉండలు చుట్టుకోవడమేని. మనకి ఇష్టమైనటువంటి సైజుతో ఇలా ఉండలు చుట్టుకోండి. కాలిపోతుందండి, చాలా వేడిగా ఉంది. మరీ గట్టిగా అయిపోతే మనము ఉండలు చుట్టలేమన్నమాట. మరీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. అందుకు కాలినా కానీ నేను ఇలా ఉండలు చుట్టుకుంటున్నాను. చూశారు కదా ఎలా వచ్చాయో. ఇలా మొత్తం ఉండలు కూడా చుట్టుకోండి. రోజుకు ఒక ఉండ ఇస్తే వాళ్ళకి చాలా మంచిదండి, చిన్నపిల్లలకి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు మనము ఇంటి దగ్గర వాళ్ళకి రోజుకు ఒక ఉండ పెడితే వాళ్ళ ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి ఈ కొబ్బరి వల్ల. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్గా చూపించాను నేను. చూశారు కదా ఎన్ని లడ్డూలు అయ్యాయో, ఒక కొబ్బరికాయ చూశారు కదా ఎన్ని అయ్యాయో. అందుకే మనం ఏదైనా కానీ ఇంట్లోన తయారు చేసుకుంటే చాలా మంచిది, హెల్తీగా ఉంటారనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎంత జిగుటుగా వచ్చిందో. ఇక్కడ మనము ఉండ ఎలా తీస్తుంటే తెలుస్తుంది కదండి. చూసారు కదా ఎలా సాగుతుందో. ఇంకా కొంచెం వేడి మీద ఉంది, చల్లగా అయిపోతే కనుక ఇంకా సాగుతుంది అనమాట. తినడానికి నోట్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఒకసారి. మన వీడియో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.